సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఒకవైపు అధికారుల దాడులు, మరోవైపు తప్పించుకునేందుకు మార్గం లేదు. దీంతో ఆ అవినీతి అధికారి ఏం చేశాడో చూసి అంతా షాక్ అయ్యారు. విజిలెన్స్ అధికారులు రావటంతో కంగుతిన్న సదరు అధికారి ఏం చేయాలో తెలియక ఆ సమయంలో తన ఫ్లాట్ కిటికీ నుంచి కోట్ల రూపాయల నగదును బయటికి విసిరేశాడు. ఆ కరెన్సీ వర్షంతో స్థానికులు అవాక్కయ్యారు. అయినా విజిలెన్స్ అధికారులు వదల్లేదు. ఇంతకీ ఈ ఘటన ఎక్కడ జరిగిందంటే, లక్షల్లో జీతమున్న కొంతమంది ప్రభుత్వ అధికారులు కాసుల కోసం కక్కుర్తి పడటం ఆపటం లేదు. ఎన్ని దాడులు చేసినా వారు దారికి రావటం లేదు. తాజాగా ఒక ప్రభుత్వ అధికారి ఇంట్లో ఆదాయానికి మించిన ఆస్తులు బయటపడ్డాయి. ఒడిశాలోని భువనేశ్వర్లో ఓ భారీ అవినీతి తిమింగలం విజిలెన్స్ కు చిక్కింది. రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి శాఖలో చీఫ్ ఇంజనీర్ గా పనిచేస్తున్న వైకుంఠనాథ్ సారంగి నివాసాల్లో భారీ మొత్తంలో నోట్ల కట్టలు బయటపడ్డాయి. వాటిని చూసి షాక్ అవ్వటం అధికారుల వంతైంది. ఒడిశా రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో వైకుంఠనాథ్ సారంగి చీఫ్ ఇంజనీర్ గా పనిచేస్తున్నారు. ఆయన ఆదాయానికి మించిన ఆస్తులు కూడబెట్టారంటూ ఆరోపణలొచ్చాయి. దీంతో విజిలెన్స్ అధికారులు 7 ప్రాంతాల్లో సోదాలు నిర్వహించారు. తన బాగోతం బయట పడకూడదనుకున్న సారంగి ఆ డబ్బు అధికారుల కంట పడకూడదని తన ఫ్లాట్ కిటికీ నుంచి నోట్ల కట్టలను బయటికి విసిరాడు. వెంటనే అతన్ని అదుపులోకి తీసుకుని సొమ్మును స్వాధీనం చేసుకున్నారు. ఈ సోదాలో భాగంగా 2 కోట్లకు పైగా నగదును స్వాధీనం చేసుకున్నారు. నిందితుడికి చెందిన మొత్తం 7 ప్రాంతాల్లో జరిగిన సోదాల్లో 26 మంది అధికారులు పాల్గొన్నారు. వారు నోట్ల కట్టలు లెక్క పెడుతున్న దృశ్యాలు వెలుగులోకొచ్చాయి. దొరికిన సొమ్ములో ఎక్కువ మొత్తంలో 500 నోట్లు, కొన్ని 200, కొన్ని 100 నోట్ల కట్టలున్నాయి. ఈ ఘటనతో చీఫ్ ఇంజనీర్ కార్యాలయం సంబంధిత శాఖలపై దృష్టి కేంద్రీకరించిన విజిలెన్స్ ఆయనపై అక్రమాస్తులు అవినీతి నిరోధక చట్టం కింద పలు కేసులు నమోదు చేసింది. ఒడిశాలోని అంగుల్, భువనేశ్వర్, పూరిలోని పిప్పిలి సహా మొత్తం 7 ప్రాంతాల్లోని సారంగి నివాసాలు, కుటుంబ సభ్యులు, సన్నిహితుల ఇళ్లలో అధికారులు ఏకకాలంలో దాడులు చేపట్టారు. ఈ దాడుల్లో పెద్ద సంఖ్యలో నోట్ల కట్టలు బయటపడ్డాయి. దాదాపు 2.1 కోట్ల నగదును అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అంగుల్లోని అతని నివాసంలో జరిపిన సోదాల్లో 1.1 కోట్లు, భువనేశ్వర్ ఫ్లాట్లో మరో కోటి దొరికాయి. నగదుతో పాటు పలు పత్రాలు, బంగారు ఆభరణాలను కూడా అధికారులు స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిసింది.
8 మంది డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అధికారులు, 12 మంది ఇన్స్పెక్టర్లు, 6 అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్లు సహా 26 మంది పోలీస్ అధికారుల బృందంతో పాటు ఇతర సహాయక సిబ్బంది ఈ సోదాలో పాల్గొన్నారు. ఇంకా ఆయనకు ఎక్కడెక్కడ ఆస్తులు, బ్యాంకు లాకర్లు ఉన్నాయనేది విచారణలో పూర్తిగా తెలుస్తుందని విజిలెన్స్ అధికారి ఒకరు తెలిపారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.